దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. రెండవ రాజుల గ్రంథం ఇరవయో అధ్యాయం ఐదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు గొప్ప వాగ్దానం ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నీవు ఎన్నోసార్లు నీ బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఒంటరిగా కూర్చుని బాధపడిన క్షణాలు దేవుడు చూశాడు. నీ ప్రార్థన దేవుడు అంగీకరించబోతున్నాడు. కన్నీటితో ఇప్పుడే నీవు దేవునికి ప్రార్థన చేయి. నీ అవసరత ఏదైనా ప్రభువు నిన్ను బాగు చేస్తాడు. మనుషులు నిన్ను నిందించిన, వారి దూషణకరమైన మాటలతో నిన్ను బాధపెట్టిన, నిన్ను ఆదరించి నిన్ను బాగు చేసే తండ్రి నీకున్నాడు. నాకంటూ ఎవరూ లేరు, నాకు ఎవరూ అండగా లేరు, నేను ఎవరికీ ఇష్టుడను కాను, ఎవరికీ ఇష్టురాలను కాను అని దిగులు పడకు. నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే ప్రభువు నీకున్నాడు. దేవాతి దేవుడు, నిత్యం స్తుతిగానాలు అందుకునే ప్రభువు నీకు అండగా ఉన్నాడు. శ్రమలు నిన్ను చుట్టుముట్టిన, నడి సముద్రంలో నీకు శ్రమలు ఎదురైనా ఆయన యందు విశ్వాసం ఉంచితే నీవు రక్షించబడతావు. ఆనాడు మోషే ఇశ్రాయేలు ప్రజలను తీసుకుని బయలుదేరినప్పుడు ముందు సముద్రం, వెనుక శత్రువులు, ప్రాణాల మీద ఏమీ ఆశ లేనటువంటి సమయం అది. శత్రువుల నుండి రక్షించి వారిని సంహరించిన ఘనత మన ప్రభుది. ఆశ్చర్యకరమైన రీతిగా సముద్రాన్ని రెండు పాయలు చేసి ఆరిన నేలను తన బిడ్డలను నడిపించి ఫరోను అతని సైనికులను సముద్రంలో ముంచివేసి తన బిడ్డలను ప్రభువు రక్షించాడు. ఎంతటి ఆశ్చర్యకార్యాలు ప్రియ సహోదరులారా! మోషే దేవుని మీద నమ్మకంతో ముందుకు సాగాడు. దేవుడు అతనికి తోడేయండి అతన్ని అతని ప్రజలను దేవుడు రక్షించాడు. ఇప్పుడు మీరు కూడా మోయలేని భారంతో, ఉరిలాంటి సమస్యలతో బాధపడుతుంటే నీవు దేవుని మీద ఆధారపడు. అప్పుడు నీ సమస్యలన్నిటికీ ప్రభువు నీ నుంచి తీసివేసి నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. నీ నమ్మకమే నిన్ను ఒక ఉన్నత స్థానంలో నిలవబెడుతుంది. అద్వితీయుడైన దేవుడు తన కృప ద్వారా మనల్ని కాపాడుతాడు. మనల్ని అనుక్షణం కాపాడుతూ ఉన్నాడు. మనం దేవుని యొక్క పవిత్ర సన్నిధిలో గడపడానికి ఎల్లప్పుడూ ప్రయత్నం చేయాలి. ఆయన మందిరంలో సమృద్ధి, సమాధానం, నెమ్మది కలదు. ప్రియమైన విశ్వాసులారా, ఆనాడు దేవుని ధర్మశాస్త్రం విని గ్రహించిన ఇశ్రాయేలీలు దుఃఖించి పశ్చాత్తాపాన్ని పొందిరి. యెహోవాయందు మనం ఆనందించడం వలన నూతన బలాన్ని పొందుకుంటాం.
ఏ ఏ విషయాల్లో నూతన బలాన్ని పొందుకుంటామంటే ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఈ విధంగా ఉంది. ఇతరులకు ఆశీర్వాదకరంగా జీవించటంలో బలం పొందుతాం. వాగ్దాన దేశం అనగా పరలోక రాజ్యం చేరుటకు బలాన్ని పొందుకుంటాం. ఆత్మలను రక్షించే నూతన బలాన్ని పొందుకుంటాం. దేవునితో చేసిన తీర్మానం నెరవేర్చడంలో మనం బలాన్ని పొందుకుంటాం. దేవుని విషయంలో అనేకమైన మంచి విషయాలు మరియు మంచి పనులు చేయడంలో బలాన్ని పొందుకుంటాం. మరి ఇవన్నీ మన తండ్రి అయిన యెహోవా యందు ఆనందించడం వలన మాత్రమే సాధ్యమవుతాయి. కాబట్టి మీరు కూడా ఆయన యందు సంతోషించి మీ భారం అంతా ఆయన మీద వేసి నిశ్చింతగా ఉండండి. ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మాకున్నటువంటి శ్రమలతో, మాకున్నటువంటి బాధల వలన మిమ్మల్ని సరిగ్గా స్తుతించలేక, ఆరాధించలేక ఈ సమస్యలే ఒక పర్వతంలా కనిపించి నిన్ను మర్చిపోయే స్థితిలో మీ బిడ్డలు చాలామంది ఉన్నారు ప్రభా. వారందరూ కూడా ఆ సమస్యల్ని తృణప్రాయంగా తీసివేసే సమర్థుడైన దేవుడని మీరు గ్రహించి మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని గుర్తించి ప్రభా మీ యందు ఆనందించి ప్రభా మీ యందు సంతోషించే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఎవరైతే ఎటువంటి సమస్యల చేత బాధపడుతున్నారో మాకు తెలియదు నాయన. ఉద్యోగం విషయంలో, గర్భఫలం విషయంలో, ఇంటి నిర్మాణం విషయంలో, వివాహాల విషయంలో ఎంతోమంది శ్రమలు పడుతున్నారు, నిందలు పడుతున్నారు, అవమానాలు గుండా వెళ్తూ ఉన్నారు ప్రభా. బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగుని, గొప్ప ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించండి. మీ బిడ్డలుగా జీవించే గొప్ప ధన్యతని మీ బిడ్డలందరికీ దయచేయండి. నేను ఎక్కడైతే అవమానాన్ని పొందుకున్నారో తిరిగి అక్కడే ఘనతను పొందుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయండి. అనారోగ్య సమస్యల చేత బాధపడుతూ ప్రభువా, ఆత్మ సిద్ధంగా ఉన్న శరీరం సిద్ధంగా లేక నీ మందిరానికి రాలేని పరిస్థితిలో ఉన్నారు, మిమ్మల్ని స్తుతించలేని పరిస్థితిలో ఉన్నారు. బిడ్డలను కనికరించండి. ఆశ్చర్యకరమైన రీతిగా మీ స్వస్థతని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, ఎవరెవరైతే ఎటువంటి శారీరక సమస్యలతో బాధపడుతున్నారో ఆ బిడ్డలందరినీ కనికరించమని, ఆ బిడ్డలకు సంపూర్ణమైన స్వస్థతను దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. చిన్న బిడ్డలు, గర్భిణీ స్త్రీలు, యవ్వనస్తులు ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. మీ కృపా కనికర సమాధానాలతో మమ్మల్ని అందరినీ నింపండి. ఈరోజు విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా మీ పవిత్రమైన వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపచేయండి. మెండైన ఆశీర్వాదాలు మా అందరికీ దయచేయండి. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, చిన్న ప్రార్థన ప్రార్థన ఆలకించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.